మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గడిచిన మూడు నాలుగు రోజుల క్రితం నుంచి గౌరవ మాజీ మంత్రివర్యులు Koppula Eshwar గారు కరీంనగర్లో ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంలో వారు రాష్ట్ర ప్రభుత్వం గురించి కానివ్వండి, Revanth Reddy గారి గురించి కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడిన సందర్భంలో గౌరవ ధర్మపురి శాసనసభ్యులు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు ఇక్కడ ప్రెస్ మాట్లాడడం జరిగింది. సరే, సహజంగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వాళ్ళు మాట్లాడడం సహజం. సరే, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు మాట్లాడిన తర్వాత గడిచిన రెండు రోజుల క్రితం ధర్మపురి మండలానికి సంబంధించిన ముఖ్యమైన టిఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్మపురిలో గడిచిన పదహారు మాసాల్లో ఏం జరుగుతున్నది, ఏం చేశారని మొన్న మా మిత్రులు వాస్తవంగా ఎల్ఓసి గురించి కానివ్వండి, రోడ్డు వైడనింగ్ గురించి కానివ్వండి, మా ఎమ్మెల్యే గారి మనస్తత్వము, అదే విధంగా మా కార్యకర్తల మనస్తత్వం గురించి మాట్లాడడం జరిగింది తప్ప మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని మాట్లాడమని చెప్పలేదు. మా ఎమ్మెల్యే గారు ఆ విధంగా మాట్లాడమని ఏం చెప్పరు. మాకు తెలుసు ఏం జరుగుతుందో, ఎమ్మెల్యే గారు ఏం చెప్తారనేది స్పష్టంగా మాకు తెలుసు. సో ఎమ్మెల్యే గారు మాట్లాడడం ఆ విధంగా లక్ష్మణ్ కుమార్కే వదిలివేస్తున్నాం. కొన్ని సందర్భాలలో లక్ష్మణ్ కుమార్ గారు క్షమాపణ చెప్పాలి అని చెప్పడం జరుగుతుంది. వాస్తవంగా నేను నేను కూడా ఇంకా కొంతమంది మాట్లాడతారు. ఏం మాట్లాడతారంటే వేదిక మీద ఉన్న వాళ్ళు ధర్మపురి అసలు ఏం జరుగుతుంది, ముప్పై సంవత్సరాల నుంచి చేసామంటే ఆ ముప్పై సంవత్సరాలలో నేను కూడా ఒక రాజకీయ పార్టీలో ఉన్నా, ఒకసారి ఎంపీటీసీ ఓడిపోయినా, ఒకసారి టెంపుల్ చైర్మన్ పదవి చేశాను, ఒకసారి ఎంపీటీసీగా నేను ప్రత్యక్షంగా ఉన్నాను. ఇప్పుడు మొన్నటి వరకు మా మిస్సెస్ కౌన్సిలర్ గా ఉండే. వాస్తవంగా రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళు మన ఉద్యోగం అనేది ఐదు సంవత్సరాల ఉద్యోగం, యాభై ఎనిమిది సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, అరవై ఒక్క సంవత్సరాల ఉద్యోగం కాదు. నేను చేసినా నేను చేసినా మేం చేసినా అని చెప్పుకోవడం కాదు. మనం ఫైవ్ ఇయర్స్ ఒకసారి ప్రజల దగ్గరికి వెళ్తాము, వెళ్తే ప్రజలు ఆశీర్వదిస్తే మనం మళ్ళీ ప్రజాప్రతినిధులు అవుతాం అనేది ఇది చాలా బేసిక్ ప్రిన్సిపల్ రాజకీయాలలో. ఏదో కాంగ్రెస్ పార్టీలో మేం చేశాము, లేకుంటే టిఆర్ఎస్ పార్టీలో ఉండగా మేం చేసాం మేం చేసాం అనే కాదు. ప్రజలు, నేను కూడా ఇక్కడే ఎవరైతే టిఆర్ఎస్ పార్టీ నాయకులు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, బీజేపీ పార్టీ నాయకులు కానివ్వండి, ఇక్కడ ప్రజాక్షేత్రంలోనే ఉంటారు, ధర్మపురిలోనే ఉంటారు. అందరికీ తెలుసు. ప్రజలు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ప్రతి ఒక్క నాయకుడి గురించి, ప్రతి ఒక్కళ్ళ గురించి, యాటిట్యూడ్ గురించి గమనిస్తూనే ఉంటారు. ప్రత్యేకంగా నేను చేశాను నేను చేశానని ఎవరు కూడా చెప్పుకునే అవసరం లేదు. ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు. దాని కొరకు నిన్న ఏదో కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు రాజు మాట్లాడిన దాన్ని క్షమాపణ చెప్పాలి, ఎమ్మెల్యే గారు క్షమాపణ చెప్పాలి అని మాట్లాడడం అనేది నిజంగా నాకైతే అర్థమే కాలే. ఇంకొక నాయకుడు మాట్లాడతాడు, ఇంకొక నాయకుడు సరే నేను దాని తర్వాత ఎప్పుడైనా కానీ మాట్లాడతాను. ఇది ఒక బ్రాహ్మణ సంఘం గురించి, అభివృద్ధి గురించి ఇప్పుడు మాట్లాడదలుచుకోలే, ఎందుకంటే సంఘంకు సంబంధించింది అంతర్గతమైన విషయం. అది ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతాను, నేను ఖచ్చితంగా మాట్లాడతాను. వాస్తవంగా అంటే ఇంకో ఇంకొక నాయకుడు ఏం మాట్లాడతాడంటే ఇట పోలీస్ స్టేషన్లలో ఎస్ఐలను సిఐలను పట్టుకొని వాళ్ళు రాజకీయం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. వాస్తవంగా ధర్మపురి మండలం వరకు నేను ఒక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఈవెన్ ఇక్కడ ఉండే ప్రతి నాయకుడికి తెలుసు, ముప్పై సంవత్సరాల నుంచి మా ఎమ్మెల్యే గారు ఎలాంటి ఆలోచనలో ఉన్న వాళ్ళు, ఎలా ముందరికి తీసుకుపోతారు, వారి ఆలోచనకు అనుగుణంగానే మేము పనిచేస్తాం. ఖచ్చితంగా ఆ పరిధి దాటి మేము ఎప్పుడు పనిచేయం. వ్యక్తిగతంగా కొద్దో గొప్ప ఏదో మాట్లాడినా ఎందుకులే రివెంజ్ టైప్ పాలిటిక్స్ మనకు అవసరం లేదు. మనం ప్రజలు గమనిస్తూ ఉంటారు, మనం పని చేసుకుంటూ పోవాలనే ఆలోచన. ఖచ్చితంగా చాలా సందర్భాల్లో ఎమ్మెల్యే గారు ప్రెస్ లో మాట్లాడుతూ నేను రెండు లక్షల ఇరవై ఆరు వేల మంది పబ్లిక్ రిప్రజెంటేటివ్ అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. వాస్తవంగా గడిచిన పదహారు మాసాలలో అనేక పార్టీ మీటింగులు జరిగిన గతంలో టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు ఇంకెవరైనా కానీ ఉన్నా కానీ వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానించడం జరిగింది. నేను కూడా అంతకంటే ముందు ముందటి వరకంటే ముందు మా వాళ్ళు కూడా కొంతమంది కౌన్సిలర్ ఉన్నారు టిఆర్ఎస్ ప్రభుత్వంలో. వాళ్ళు ఏ విధంగా ఆదరించారు, ఏ విధంగా మేము ప్రోటోకాల్లో వస్తే మమ్మల్ని ఆహ్వానించారు అనే విషయం చాలా స్పష్టంగా ఇక్కడ ఉన్న ప్రజలకు తెలుసు, మాకు కూడా తెలుసు. గతంలో కూడా నేను ఎంపీటీసీగా ఉన్నాను, మండల పరిషత్ లో నేను ఎంపీటీసీగా చాలా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అప్పుడు ఒక ఏదైనా వివిధ రాజకీయ పార్టీలు ఏ పార్టీ అయినా కానివ్వండి, అప్పుడు ఏ విధంగా ఉన్నామని నాకు కూడా బాగా తెలుసు. ఒక ఎంపీటీసీగా నేను ప్రోటోకాల్లో వచ్చినా కానీ ఒక కార్యక్రమానికి అటెండ్ అయితే ఇట వాళ్ళు ఏ విధంగా గౌరవించారు, ఏ విధంగా ఆహ్వానించారు అనే విషయం చాలా స్పష్టంగా తెలుసు. అది కాకుండా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి చూస్తున్నాను నేను, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తెలుగుదేశం చూశాను, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ చూశాను, దాని తర్వాత టిఆర్ఎస్ పార్టీ చూశాను. కాకుంటే మేము గౌరవ మాజీ మంత్రి వర్యులు రత్నాకర్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు మేము ఎప్పుడు కూడా ఆ విధంగా చేయలేదు. పోలీసులను అడ్డం పెట్టుకొని ఆ దాదాపు తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు గౌరవ లక్ష్మణ్ కుమార్ గారు గారు జడ్పీ చైర్మన్ గా ఉన్నప్పుడు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు ఆ కోణంలో చూడలేదు. మేమైతే వ్యక్తిగతంగా ఎప్పుడు ఆ విధంగా చూడలేదు. వాస్తవంగా చాలా సందర్భాలలో ఈ వాటర్ గురించి మాట్లాడుతూ ఉంటారు, తాగునీటి సమస్య గురించి మాట్లాడుతూ ఉంటారు. నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా మిషన్ భగీరథకు సంబంధించిన ఇష్యూలో నిజంగా ధర్మపూర్లో దాదాపు ఐదు వేల ఇండ్లు ఉంటే గిట్ట మీ అందరికీ తెలియదా నీళ్ళు ఏ విధంగా వస్తున్నది అని? మీకు కాంట్రాక్టర్ కు ప్రాపర్ కోఆర్డినేషన్ లేక ధర్మపురిలో ఉండే నాలుగు వేల ఐదు వందల ఇండ్లు సఫర్ అవుతున్న మాట వాస్తవం కాదా? మీ అందరికీ తెలియదా? అది నేను ఒప్పుకుంటాను. వాస్తవంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఏం జరిగింది? ప్రభుత్వం వచ్చి పదహారు మాసాలు, పదిహేడు మాసాలు, పద్దెనిమిది మాసాలు మాత్రమే అయింది. దాదాపు మూడు నాలుగు మాసాలు ఎమ్మెల్సీ కోడ్ కానీ ఎంపీ కోడ్ కానీ జరిగిన సందర్భంలో దాదాపు ఉన్న టైం చాలా తక్కువ టైం. ప్రభుత్వంలో మీరందరూ కూడా గడిచిన పది సంవత్సరాలు ఒకళ్ళు మార్కెట్ కమిటీ చైర్మన్ గా, ఒకళ్ళు టెంపుల్ చైర్మన్ గా, ఒకళ్ళు డిసిఎంఎస్ చైర్మన్ గా, ఒకళ్ళు మున్సిపల్ చైర్పర్సన్ గా ఉండడం జరిగింది. వాళ్ళందరికీ తెలుసు ఒక ప్రభుత్వంలో ఒక సిస్టమ్ లో ఒక పేపర్ ఒకటి బయటకు రావాలంటే ఎంత టైం పడుతుందో మీ అందరికీ తెలుసు. అయినా కానీ గౌరవ ధర్మపురి శాసనసభ్యులు ఖచ్చితంగా గడిచిన కొన్ని మాసాల్లోనే ధర్మపురికి ఏదో ఒక తపన, ఏదో ఒకటి చేయాలనే తపనతోటి ఖచ్చితంగా ఉన్నాడు. ఇప్పుడు ఏదైతే గౌరవ లక్ష్మణ్ కుమార్ గారు ఏం చెప్పారో, నేను రెండు లక్షల ఇరవై ఆరు వేల మందికి రిప్రజెంటేటివ్, ఒక పార్టీకి సంబంధించిన కాదు అని. వాస్తవంగా మీరందరూ కూడా యాజ్ ఒక పత్రి పాత్రికేయులుగా మీరు గడిచిన పదిహేడు పద్దెనిమిది మాసాల్లో రోజు ఉదయం కాగానే ఎంతమంది వస్తున్నారో మీరే చాలా స్పష్టంగా చూస్తున్నారు. ఈవెన్ కార్లో కూర్చున్న తర్వాత చుట్టూ మంది ఉన్నా కానీ కళ్యాణ లక్ష్మి ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి హక్కు ఉంటుంది, నరేంద్ర మోడీ గారిని కలిసే హక్కు ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా ఏదైనా అడగొచ్చు. ఆ మాటకే కట్టుబడి ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు ఉన్నారు. ఎవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళైనా కానీ ఖచ్చితంగా ఎమ్మెల్యేని కలవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఆ మాట కట్టుబడి ఉన్నారు. మేము కూడా ఇక్కడ ఉండే ప్రతి కార్యకర్త కూడా వారి వారి గ్రామాలలో వారి వారి గ్రామాల్లో అభివృద్ధికి సంబంధించిన ఏం చేయాలి, తాగునీటికి సంబంధించిన ఏం చేయాలి, ప్రజలకు సంబంధించిన మౌలిక సదుపాయాలను ఏ విధంగా కల్పించాలి అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు కూడా అవే చూడడం జరుగుతున్నది. అంతే తప్ప మీరు చేయలేదని అనట్లేదు. నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనా పార్టీలు వేరైనా, ఎందుకంటే ప్రభుత్వంలో ఒక సిస్టమ్ లో ఉన్నప్పుడు ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఏదైనా వర్క్ చేయడం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఒక్కసారి తిరిగి వెనకకు చూసుకుంటే ఏం పనులు చేశాం, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు నేను చేశానని నేను కూడా చెప్తున్నా. చాలా సందర్భాల్లో చాలా ఓపెన్ గా నేను చెప్తున్నా, చేయడం జరిగిందని చెప్తున్నా. ఇంకా రోడ్డు వైడనింగ్ గురించి మాట్లాడతారు. నేనైతే రోడ్డు వైడనింగ్ కు బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాను, ఎక్కడంటే అక్కడికి సిద్ధంగా ఉన్నాను. మీ రోడ్డు వైడనింగ్ ఎన్ని ఎన్ని ఏరియాలలో చేశారు, ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పెట్టారు? ఎప్పుడైనా కానీ ధర్మపూర్లో ఒక రోడ్డు వైడనింగ్ చేస్తే ఇట ఒక చర్చ జరగాలి, మున్సిపల్లో ఒక చర్చ జరగాలి. లేదు కాదంటే గ్రామంలో మేము ఒక చర్చ, మాకు తోచిన ఏదైతే సజెషన్స్ ఉంటాయో అవి ఇవ్వడానికి మాత్రమే ఉన్నాం, కొట్టుకోవడానికి కాదు. మాకు తెలుసు ధర్మపురి పౌరుడిగా మేము కూడా మీరు ఇవాళ ఈ పనులన్నీ చేశారంటే గిట్ట ఏదైతే పనులు చేస్తాము అనుకుంటున్నారో మా సహకారం లేదే చేశారా మీరు? మా సహకారం లేదే చేశారా మీరు? మీరు రోడ్డు వైడనింగ్ సందర్భంలో ఇష్టారాజ్యంగా వ్యవహరించిన రీతిలో అప్పుడు రియాక్ట్ కావడం జరిగింది, కానీ అంతకంటే ముందు ఎప్పుడు రియాక్ట్ కాలేదు. ఎవరినైనా కానీ ధర్మపురిలో ఉండే పదిహేను వేల మంది జనాభాను అడగండి, ఎప్పుడైనా కానీ ఒక రాజకీయ పార్టీలో ఉన్నా కానీ వాస్తవంగా పార్టీ పక్షాన పార్టీకి పనిచేద్దాం, అదే విధంగా పేద ప్రజలకు పనిచేద్దాం, మన ఉన్నంతలో మనం ధర్మపురికి ఏదైనా ఒక పని చేయాలనే సంకల్పంతో సంకల్పంతో మాత్రమే ఉన్నాం. కానీ మొన్న ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత తదనంతరం ఇక్కడ సంబంధించిన టిఆర్ఎస్ నాయకులు మాట్లాడడం, మళ్ళీ తర్వాత మేము మాట్లాడడం, మేము కూడా ధర్మపురిలో మేము కూడా ఒప్పుకుంటాం. అన్ని పార్టీలు ఒక రాజకీయం అనేది ఓన్లీ ఎలక్షన్స్ అప్పుడే, దాని తర్వాత ఉండదు. పదహారు మాసాల్లో ఎన్ని కేసులు రిజిస్టర్ రిజిస్టర్ అయినాయి పోలీస్ స్టేషన్లలో? మేము ఎప్పుడు ఎప్పుడు కూడా మేమే మాయిదే రాజ్యం, మేదే మేమే నడవాలి అనే మనస్తత్వం కాదు, మాది కాదు, మా ఎమ్మెల్యే గారిది కూడా కాదు, మా పార్టీ కార్యకర్తలది కూడా కాదు. ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరైతే నిన్న ప్రెస్ నిన్న మొన్న మాట్లాడారో ఒక్కసారి పునరాలోచించుకోవాలి. ఇలాంటి అన్ని కూడా మాకు వ్యక్తిగతంగా ఎవరి మీదో ఏదో చేయాలనే ఆలోచనతో, ఇంకేదో చేయాలనే ఆలోచనతో. ఇంకా గౌరవ ఎమ్మెల్యే గారి గురించి తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎక్కడ ఉన్నాడో అంటే, తెలంగాణ ఉద్యమం అప్పుడు శ్రీధర్ బాబు గారు మంత్రి, ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నాము. అప్పుడు వారు కూడా జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నారు. ఉద్యమంలో పాల్గొనలే. జేఏసీలో నేను కాంగ్రెస్ పార్టీ తరఫున దాదాపు నలభై రోజుల వరకు జరిగిన సమ్మెలో మేము పాల్గొనలే. మీరు ఒకసారి ఆ ఫోటోలు కానీ ఇంకేమైనా వీడియోగ్రఫీలు కానీ ఏమైనా చూడండి. ఖచ్చితంగా దాదాపు ఓడిపోతే సింపతి తోటి గెలిచాడు. ఏం సింపతి తోటి గెలుస్తారండి? రెండు వేల తొమ్మిది నుంచి ఓడినా గెలిచినా ప్రజలలో ఉన్నాడు. ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడాడు, పోరాడితేనే గెలిచాడు. కానీ ఏదో సింపతి తోటి గెలిచాడంటే మేము ఒప్పుకోని దానికి కూడా. ఇంకా ఇంకా చాలా డీప్ గా పోతే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మొన్నటి వరకు వాస్తవంగా ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేటివి కౌన్సిలర్ ఎన్నికలు కానివ్వండి, జడ్పీటీసీ ఎన్నికలు కానివ్వండి, ప్రజలకు న్యాయం జరగాలంటే ప్రతిపక్షం ఉండాలనేది ఒక ఆలోచన. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క పౌరుడి ఆలోచన ఉంటుంది. ధర్మపూర్లో ఉండే పదమూడు మంది ఎంపీటీసీలలో మూడు ఎంపీటీసీలు యునానిమస్ ఎట్లయితే, వెలగడూరుకు సంబంధించిన జడ్పీటీసీ ఎట్లా యునానిమస్ అవుతుంది? అసలు అది యునానిమస్ ఎట్లయితుందండి? అప్పుడు పదిహేను మంది కౌన్సిలర్లను నామినేషన్ వేసిన తర్వాత వేరే గ్రామానికి వేరే ఊరికి తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ ఉంటే ఇట ఏదో చేస్తారనే ఆలోచనతో ఒకసారి ఆలోచించాలి. మీది మీరు ఒకసారి గతంలోకి మీరు వెళ్ళండి, మనం ఏం చేశాము? నాగారంకు సంబంధించిన మేము నామినేషన్ వేసిన తర్వాత బలవంతంగా వ్యాపారాలు ఉంటే ఇబ్బంది పెడతామని సందర్భంలో ఆయన విడ్రా చేయించిన తర్వాత యునానిమస్ కావడం జరిగింది. యునానిమస్ అయితే మేము అక్కడ అడ్డు తిరిగి అక్కడ ఎంపీడీ ఆఫీస్ లో కూర్చుంటే ఈ రోజు వరకు కూడా ఆ కేసు మా మీద ఉంది ఇప్పటికి కూడా. అది ప్రజాస్వామ్యం, అది మాకు తెలియదా? ఏ గ్రామాలలో యునానిమస్ అయితే మాకు తెలియదా? రెండు వేల పద్నాలుగు వరకు ఏ ఎంపీటీసీ ఏ జెడ్పీటీసీ యునానిమస్ కావాలి, లేకుంటే మేము ఏదో వాళ్ళకి ఇంకేదో తాయిలాలు చూపి మేము మా పార్టీలోకి తీసుకోవాలని మా నాయకుడు ఎప్పుడు కూడా అట్లా చూడలేదు. అది కాకుండా సోషల్ మీడియాలో ఫేక్ అవన్నీ చూసుకొని మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద ఇట్లా చేయండి అని ఎప్పుడు కూడా మా నాయకుడు మమ్మల్ని అట్లా ప్రోత్సహించలేదు. ఈవెన్ వారి తర్వాత నేను కూడా ఎప్పుడు ప్రోత్సహించలేదు. సో దయచేసి నేనేమంటున్నానంటే హండ్రెడ్ పర్సెంట్ ఏదో రాజ్యం వచ్చిందని కాదు, మన ఐదు సంవత్సరాల ఉద్యోగం అయినా మాకు బాగా తెలుసు. ఐదు సంవత్సరాల తర్వాత మేము ఏ విధంగా పనిచేస్తే మాకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏ విధంగా ఉంటే అప్పుడు ప్రజలు ఆదరిస్తారు. సో దేనికైనా కానీ అభివృద్ధి విషయంలో కానివ్వండి, ఇంకా దేని విషయంలో అయినా కానీ ఎక్కడైనా చాలా మంది మాట్లాడుతూ చర్చకు సిద్ధం చర్చకు సిద్ధం అని చాలా మంది మాట్లాడతారు. మేము కూడా ఏ టైం అయినా ఏదైనా గడిచిన పదిహేడు మాసాల్లో ఏం చేశారు, గౌరవ MLA Adluri Laxman Kumar గారు ఏం చేశారు, మేమేం చేశాం, ఇంకా కొంచెం టైం ఇవ్వండి. టైం ఇస్తే డివిజన్ విషయంలో కానివ్వండి, ధర్మపురి లోకల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానివ్వండి, రెండు వేల ఇరవైలో జరిగే పుష్కరాల విషయంలో కానివ్వండి, దేవాలయానికి సంబంధించిన విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. లేకుంటే దేవాలయం చుట్టూ ఉన్న వాటికి ఏదో ఆ అప్పుడున్న పరిస్థితుల్లో నేను కూడా అడిషనల్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చుట్టూ ఉన్న ఇండ్లకి మీ మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారు, ఎన్ని డబ్బులు ఇస్తామని చెప్పారు, నేను వాళ్ళతోటి నేను చర్చలు జరుపుతాను, మీరు ఏం చేశారు అని చెప్తే గిట్ట ఇవే నేను కన్సర్న్ అధికారులను చాలా సందర్భాల్లో అడగడం జరిగింది. అయినా కానీ అప్పుడు ఏం కాలేదు సార్, అంతా పెండింగ్ ఉందని చెప్పడం జరిగింది. మేమేమైనా అబద్ధం చెప్పామా? మేము గిట్ట గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆర్డీఓ గారి సమక్షంలో ఎవరైతే కోల్పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళతోటి చర్చలు జరిపారు. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఆహ్వానిస్తాం మేము, అంతే తప్ప ఏదో మేము చేయకుండా చేసాం, వాళ్ళందరినీ కోర్టుకోమని చెప్పాము అని చెప్పడం అనేది మాకు తెలియదా? ఇవాళ మీరుంటారు, రేపు మేము ఉంటాం అని మాకు తెలియదా? ఆ మాత్రం తెలియదా? ఈవెన్ ఇంకో చాలా డీప్ గా వెళ్తే ఇట నైట్ కాలేజీకి సంబంధించిన ఆ రోడ్డు పక్కన దాదాపు నాకు తెలిసినంత వరకు మా సర్వే నెంబర్ ఇరవై నాలుగు ఆ ఆ భూమి దాదాపు ఇరవై నాలుగు గుంటలు మా వ్యక్తిగతమైన భూమి. దాంట్లో హరితహారంలో సందర్భంగా దానిలో దాదాపు ఒక చెట్ల వనం పెంచారు. ఆ మేము మా వ్యక్తిగతమైన భూమి, ఈవెన్ మేము ఆబ్జెక్షన్ చెప్పామా? ఈ రోజు కూడా చూడండి, బ్రాహ్మణ సంఘం దగ్గర నుంచి నైట్ కాలేజీకి వెళ్లే తోవలో ఖచ్చితంగా మా ప్లేస్ లోనే చెట్లు ఉంటాయి. లేకుంటే కోర్టుకు పోయినారు, అభివృద్ధికి విరోధకులు అంటే ఏమనుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు? ఎవరైనా ఒక్కళ్ళతో అంటే పాత్రికేయులు దాదాపు ముప్పై సంవత్సరాలుగా పాత్రికేయులు చూస్తున్నారు, ఇక్కడ ప్రజలు చూస్తున్నారు. మేము కూడా ప్రతి ఏరియాలో ఎవరైతే కాంటెస్ట్ చేశారో వాళ్ళ పక్షాన తిరిగాం. ఎమ్మెల్యే అప్పుడు, ఎంపీ అప్పుడు, ఎంపీ ఎన్నికలప్పుడు ఓట్లు తక్కువ వస్తాయండి. తక్కువ వస్తే దానికి ఎవరు బాధ్యులు? మరి టీఆర్ఎస్ టికెటే ఇవ్వలే ఎమ్మెల్సీకి, దానికి ఎవరు బాధ్యులు? అరే ప్రజల ఇష్టం, అది యాక్సెప్ట్ చేస్తాం. నిజంగానే తక్కువ వచ్చి ఒప్పుకుంటాం మేము కూడా. ఆరు నిమిషాలు కష్టపడడం ఒక కార్యకర్తలుగా కార్యకర్తలుగా మా బాధ్యత, అంతే తప్ప తక్కువ వచ్చే మరి మీరు ఎందుకు ఓడిపోయినారంటే, అవును రెండు వేల తొమ్మిదిలో ఎంత ఎన్ని ఓట్లతో ఓడిపోయినాడు, రెండు వేల పద్నాలుగులో ఎన్ని ఓట్లతోటి గౌరవ లక్ష్మణ్ కుమార్ గారు ఓడిపోయినారు, రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ని ఓట్లతో ఓడిపోయినాడు, రెండు వేల ఇరవై మూడులో ఎన్ని ఓట్లతో గెలిచాడు. మరి దానికి ఏమంటారు? ఓడిపోయినాడు ఓడిపోయినాడు నినాక ముందు ఎమ్మెల్సీ మీరు కాంటెస్ట్ ఎందుకు చేయించలేదు అడుగుతున్నా నేను. ఎందుకు ఓడిపోయినారంటే దానికి ఏం దానికి ఏం ఇంతమంది ప్రజలు ఏం చెప్తే అది మేము శిరస్సు వంచి ఆహ్వానిస్తాం దాన్ని. ఎందుకు ఓడిపోయా, ఎందుకు తక్కువ ఓట్లు వచ్చినాయంటే గిట్ట. సో అలాంటి మాటలన్నీ కూడా తప్పకుండా మానుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ మా ఎమ్మెల్యే గారు ఏ మాటలకైతే కట్టుబడి ఉన్నాడో ఆ మాటలకు రాబోయే మూడున్నర సంవత్సరాల్లో చేసి చూపిస్తాం. ఇది ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, ధర్మపురి ప్రజల ఆశీస్సులతో, ఇది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే నాది కాదు, మొత్తం మంది ప్రజలది అని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగానే రేపు రాబోయే రోజుల్లో మా గౌరవ ఎమ్మెల్యే గారు ఉండడం జరుగుతుంది. ఇంకా ఎల్ఓసీల గురించి, సీఎం రిలీఫ్ ఫండ్ల గురించి కూడా మాట్లాడతారు. మేము కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల సంవత్సర కాలంలో ఆ ఫైనాన్షియల్ ఇయర్ లో టోటల్ ఎల్ఓసీలు నూట నాలుగు ఇవ్వడం జరిగింది. దాదాపు టోటల్ అమౌంట్ రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల పదివేల రూపాయలు మా గౌరవ ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. అది కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టోటల్ ఎల్ఓసీలు ముప్పై తొమ్మిది ఇవ్వడం జరిగింది. టోటల్ అమౌంట్ దాదాపు యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. సో రేపు రాబోయే రోజులలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా గౌరవ ఎమ్మెల్యే గారి నేతృత్వంలో, గౌరవ రేవంత్ రెడ్డి గారి సహకారంతో, శ్రీధర్ బాబు గారి సహకారంతో తప్పకుండా ధర్మపురిని మాకు చాలా తక్కువ టైం అయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు మాకు ఖచ్చితంగా ఉంది, రేపు చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.